Hello dear friends, అందరికీ నమస్కారం. మీకు ఒక unboxing video చేసి చూపిస్తున్నాను. దీనిలో ఏముంది అనేది సర్ప్రైజ్. మీకు ఈలోపు కొన్ని ముఖ్యమైన విషయాలు తెలియజేయడం కోసం ఈ వీడియో అనమాట. వెస్టీజ్లో మనం 2 ఫార్ములా మీద వర్క్ చేస్తుంది. ఒకటి ఏంటంటే use the product and share the product. మనం యూస్ చేస్తే షేర్ చేయకుండా అస్సలు ఉండలేము. హెల్త్ సప్లిమెంట్స్ కానీ, హోమ్ నీడ్స్ కానీ, ఇంకా అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ కానీ ఏదైనా కూడా చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. సో మనం యూస్ చేసామనుకోండి, ఆటోమేటిక్గా షేర్ చేస్తాం. షేర్ చేయడం వల్ల మనకు అత్యధికమైన అన్లిమిటెడ్ ఆదాయం అనేది వెస్టీజ్ ఇస్తుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, దీనిలో నేను కొరియర్ పెట్టాను. కొరియర్ అనేది రిసీవ్ చేసుకున్నా. 4 Rice Bran Oil అనేది ఆర్డర్ పెట్టాను. ఒక 2 Rice Bran Oil ఏమో 1 మంత్ ఎబోవ్ వస్తుంది మాకు. సో ఇంకొక రెండేమో వేరే ఆంటీ వాళ్ళకి ఇవ్వడం కోసం 4 Rice Bran Oil అనేది పెట్టడం జరిగింది. తర్వాత దీనికి ఫ్రీ ప్రోడక్ట్ కూడా వచ్చింది. అదేంటో మీరు చూడండి, చూపిస్తాను. Rice Bran Oil 4 order పెట్టినందుకు నాకు ఒక 1900 చిల్లర అయితే అయ్యింది. దానికి ఫ్రీ ప్రోడక్ట్ 2 వచ్చినాయి. ఏంటంటే పేస్ట్ అనమాట. సో అది చూడండి, మీరే చూడండి, లైవ్లో చూపిస్తున్నాను. 4 Rice Bran Oil, 1 2 3 4 paste వచ్చింది ఫ్రీగా. 2 వచ్చినాయి. ఇదిగోండి దాంట్లో ఉంది చూడండి, 2. సో మనకి చాలా ఫ్రీ ప్రొడక్ట్స్ ప్లస్ ఆదాయము, ఆరోగ్యం అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఇంకా దీన్ని నిర్లక్ష్యం చేస్తే మీ అంత బ్యాడ్ లక్ పర్సన్ ఇంకోళ్ళు ఉండరు. ఓకేనా? Thank you, all the best.